నెల్లూరు నగరంలోని బృందావనంలో నూతన ఫోనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, పలువురు ప్రముఖులు, డాక్టర్లు పాల్గొని హాస్పిటల్లో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి చిన్నపిల్లలు, పురిటి పిల్లల వైద్య నిపుణుల డాక్టర్ are Gokul Krishnan, మెదడు, వెన్నుముక, నరాల వ్యాధి నిపుణులు డాక్టర్ ఏ వైష్ణవిలతో కలిసి అట్టహాసంగా ఫోనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం హెల్త్కి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉంటే రాష్ట్ర పరిస్థితి బాగుంటుందని ఆకాంక్షించారు. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా డేని కూడా ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని తెలిపారు. న్యూరాలజీ, పీడియాట్రిక్, నియోనెటనాలజీలతో ఆసుపత్రిని ప్రారంభించడం అభినందనీయమన్నారు. గతంలో కంటే నెల్లూరులో ఇప్పుడు వైద్య సేవలు మెరుగుపడ్డాయని మంత్రి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, హాస్పిటల్ సిబ్బంది, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రావడం మంత్రివర్యులు నారాయణ గారు చాలా సంతోషం. హాస్పిటల్స్ ఈరోజు ఉండే పరిస్థితుల్లో చాలా అవసరం. సార్ చెప్పినట్టు ఇంపార్టెన్స్ ఫర్ హెల్త్ మన గవర్నమెంట్ ఇస్తుంది, మనం ఇచ్చుకోవాలి. మన సొంతంగా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచించుకోవాలా. మనకి ఈరోజు ఇటువంటి హాస్పిటల్స్ మనకి రావడం నెల్లూరులో అదృష్టం. ఎందుకంటే ఒక న్యూరాలజీ, పీడియాట్రిషియన్ కాకుండా నియోనేటాలజీ అనేది these young boy, young children పుట్టినప్పుడు ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయంటే గ్రామ్స్ పుడతారు, కేజీ పుడతారు. ఇటువంటివన్నీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో అది స్పెషల్ కేర్ ఉంటుంది. సో ఇటువంటి హాస్పిటల్ మనోళ్ళు ఏంటంటే ఇక్కడ లేదు అని మద్రాసు పోవడం, లేదంటే హైదరాబాదు, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్కి పోతున్నారు. ఆ ఫెసిలిటీ వీళ్ళిద్దరూ ఇక్కడ వైష్ణవి అండ్ గోకుల్ క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు ఎంత ముందో థాట్తో ఇటువంటి మంచి హాస్పిటల్ని వాళ్ళు బిల్డ్ చేయడం చాలా సంతోషం. అట్నే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే both their parents, Vaishnavi's parents Penchalaiah గారు, ఇందిరమ్మ గారు, బోత్ are doctors. వాళ్ళు గవర్నమెంట్కి సర్వీస్ చేస్తున్నారు. సో వాళ్ళకి తెలుసు దీని ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా హెల్త్కి అనేది వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ డాటర్ సన్ కాబట్టి వాళ్ళ గైడెన్స్ తోటే I will become.
All success. They should be successful, bright future for them.
ఈరోజు నెల్లూరులో బృందావనం మెయిన్ రోడ్లో ఈరోజు ఫినిక్స్ అనే ఒక హాస్పిటల్, 50 బెడెడ్ హాస్పిటల్ని యాక్చువల్గా డాక్టర్ గోకుల్ గారు, డాక్టర్ వైష్ణవి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం కూడా హై ప్రయారిటీ హెల్త్కి ఇస్తుంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్య పరిస్థితి మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగుంటే బాగా వర్క్ చేయగలరు. మానసికంగా బాగాలేకపోయినా చేయలేరు, శారీరకంగా బాగాలేకపోయినా చేయలేరు. ఎప్పుడైతే సరిగా చేయలేరో వారి యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. కాబట్టి రాష్ట్రం డెవలప్ కావాలా, అటుపక్క సంక్షేమాలు చేయాలా, అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలి. పెరగాలి అంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా తీసుకుంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరగాలి. ప్రతి ఒక్కరి ఆదాయం పెరగాలంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా హెల్తీగా ఉండాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఇది. అందుకని ఈరోజు యోగాకి హై ప్రయారిటీ ఇస్తున్నారు. రేపు 21వ తేదీ భారత ప్రధానిని పిలిపించి ఇంటర్నేషనల్ యోగా డే జరుపుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా హెల్త్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో ఈ యొక్క హాస్పిటల్ని ప్రారంభించిన ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఇక్కడ పీడియాట్రిక్ ప్లస్ న్యూరాలజీ సంబంధించిన స్పెషాలిటీస్ యాక్చువల్గా ఉంటాయి. యాక్చువల్గా ఈరోజు అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. మెడికల్ కాలేజీ 2019-20లో నెల్లూరులో పెట్టాం. పెట్టినప్పుడు ఈ బృందావనంలో కానీ, ఇలాంటి పొగతోటలో కానీ, ఇలాంటి మాగొట్ల కానీ ఇప్పుడున్న హాస్పిటల్లో ఒక 10% కూడా లేవు. కానీ ఈరోజు హాస్పిటల్స్ వచ్చినాయి. వచ్చిన పేషెంట్స్ కంటిన్యూస్గా అన్ని హాస్పిటల్స్కి వస్తున్నారు. కారణం ఏంటంటే అవేర్నెస్ బాగా పెరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్లు వచ్చినాయి. ఈ విధంగా యాక్చువల్గా అవేర్నెస్ హెల్త్కి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోరుకుంటుందో ప్రతి ఒక్కరు హెల్త్ బాగుండాలని, దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఫినిక్స్ యొక్క మేనేజ్మెంట్ ఈ హాస్పిటల్ ప్రారంభించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి హెల్త్ కేర్ అందరికీ తీసుకోవాల్సిందిగా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
ఓపెనింగ్ చేయబడింది. ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ప్రిడామినెంట్గా చిన్నపిల్లలకి పీడియాట్రిక్స్, పుట్టిన బిడ్డలకి నియోనటాలజీ అండ్ పెద్ద వాళ్ళకి నరాలకి అని స్పెషలిస్ట్ న్యూరాలజీ డాక్టర్ వైష్ణవి మేడం ఇద్దరు కలిసి స్టార్ట్ చేయబడింది అనేది మేము పుట్టిన బిడ్డలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఫిట్స్కి, స్ట్రోక్కి, ఇవన్నీ ఇక్కడ మనకి ట్రీట్మెంట్ ఇవ్వబడను. ఈరోజు మనకి నారాయణ సార్ కానీ, వివిఆర్ సార్ కానీ, రూప్ సార్ కానీ, మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి సార్ కానీ, వీళ్ళందరూ వచ్చి మనల్ని ఆశీర్వదించి హాస్పిటల్ ఓపెన్ చేయించింది మాకు చాలా సంతోషం. మీరు మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మాకు సపోర్ట్ చేసింది చాలా సంతోషం. ఈ రోజు నుంచి మనం ఒక టర్షరీ కేర్ హాస్పిటల్ అంటాం. టర్షరీ కేర్ అంటే ఇక్కడ ఏ పుట్టిన బిడ్డలకి ఏ జబ్బు అయితే వెళ్ళాం, ఎంత సీరియస్ అవుతాం, నెలలు తక్కువ అయితే వెళ్ళాం. ఈ ఐదారు జిల్లాలకి నేను ఒకడే పుట్టిన బిడ్డల స్పెషలిస్ట్. దీనికి ఇప్పటికి ప్రస్తుతానికి 500-600 గ్రాముల పిల్లలు కూడా కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ రోజు నుంచి అది ఇంకా ఎక్కువ నెక్స్ట్ సేవగా చేసుకుంటూ వస్తున్నాము. లాస్ట్ 10 ఇయర్స్గా ఈ సర్వీస్ ఇక్కడ చేసుకుంటూ వస్తున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Doctor Vaishnavi, నేను గత 3 సంవత్సరాల నుంచి న్యూరాలజిస్ట్గా నా సేవలను అందిస్తున్నాను. ఈరోజు ఎక్స్క్లూజివ్గా న్యూరో స్పెషాలిటీ హాస్పిటల్ మనకి నెల్లూరు జిల్లాలో ఇంత అధునాతన సదుపాయాలతో, ఇంత అధునాతన ఫెసిలిటీస్తో ఏది ఓన్లీ న్యూరాలజీకి అంటూ ఎటువంటి హాస్పిటల్ లేదు. సో ఈ హాస్పిటల్లో న్యూరాలజీ, న్యూరో సర్జరీ, ఇంకా ఎటువంటి న్యూరాలజీకి సంబంధించిన అన్ని సేవలు ఒకటే రూఫ్ కింద, అన్ని న్యూరాలజీ టెస్ట్లు కానివ్వండి, అన్ని న్యూరో ప్రాబ్లమ్స్ కానివ్వండి, neuro ICU, exclusive 10 bedded adult neuro ICU ఉంది. అండ్ స్ట్రోక్ ఐసీయూ, పక్షవాతం వచ్చిన 4 గంటల లోపల కనుక వచ్చినట్టయితే ఈ థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్స్, ప్లస్ పక్షవాతానికి స్పెషల్ కేర్, రీహాబిలిటేషన్, ఇవన్నీ ఈ హాస్పిటల్లో ఎక్స్క్లూజివ్ న్యూరో స్పెషాలిటీస్ సేవలు అందజేయబడతాయి. దీంతో పాటు న్యూరో సర్జరీ సేవల్ని కూడా మేము త్వరలో అందుబాటులోకి తీసుకొస్తాం.